నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీపీనండి. ఇప్పుడు గన్నేరుపుట్టు పంచాయతీ పొర్లు గొప్పుగారు గ్రామాల్లో ఉన్నాము. ఈ గ్రామాలకి తార్ రోడ్డు కావాలని ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. గవ్వలమామిడి జంక్షన్ నుండి ఇక్కడ సుమారు 3 కిలోమీటర్ ఉంటుంది. మరి మండల పరిషత్ నిధులతో నేను రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మా ప్రజలందరూ కూడా తార్ రోడ్డు కావాలని డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు ఏదైనా జబ్బులు జ్వరాలు వచ్చినప్పుడు, ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్టు కానీ, ఎవరైనా జబ్బులు జ్వరాలు వచ్చినప్పుడు ఒక ఆశా వర్కర్ తీసుకెళ్ళినప్పుడు కూడా రోడ్డు సక్రమంగా లేక అంబులెన్స్ రాలేదు. ఆ రోజు మరి చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ గ్రామాలకి ఇక్కడ పీటీస్ గ్రామం కూడా కలిసి ఉంది. కాబట్టి ప్రధానమంత్రి జన్మన్ పథకంలో కూడా ఈ గ్రామానికి తారు రోడ్డు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ పలు సమస్యలు ఉన్నాయి. ప్రధానమైన సమస్య మాత్రం తారు రోడ్డు. తారు రోడ్డు కావాలని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. తక్షణమే తారు రోడ్డు కావాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా నినదించడం జరిగింది. తారు రోడ్డు గ్రాంట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం, అలాగే గండ్రిపుట్టు పంచాయతీ గొప్పగారు మరియు పొర్లు ఈ యొక్క రెండు గ్రామాలకు సంబంధించి 3 కిలోమీటర్లు మాకు తారు రోడ్డు కావాలి. ఎందుకనగా మాకు ఈ యొక్క ప్రాంతంలో ఈ వర్షాలు పడినప్పుడు ఈ యొక్క ప్రాంతాల్లో రోడ్డు లేక వాహనాలు కూడా మధ్యదారిలోనే ఆగిపోతూ ఉన్నాయి. దాని కారణం వలన మేము ఈ యొక్క గొప్పగారు పొర్లు రెండు గ్రామాలు మేము సంబంధించి మేము ఇక్కడ చాలా డిమాండ్ చేస్తున్నాం. మాకు తారు రోడ్డు కావాలి, ఇల్లు కట్టుకోవాలని కూడా రోడ్డు లేదు. అలాగే 2020-22 ఈ సంవత్సరంలో ఈ యొక్క ప్రాంత, ఈ యొక్క పరిధిలోనే, ఈ యొక్క పొర్లు గ్రామంలోనే ప్రభుత్వ ఉద్యోగి అయిన మజ్జి రాములమ్మ అనే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆశా వర్కర్ రోడ్డులోనే తీసుకెళ్తూ 3 కిలోమీటర్లు డోలి మోతలోనే చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు మా పైన దయ ఉంచి ఈ యొక్క పొర్లు గొప్పుగారు ఈ యొక్క రెండు గ్రామాలలో మాకు తారు రోడ్డు త్వరగా శాంక్షన్ చేయాలి. మాకు త్రాగునీరు గ్రావిడ్ కూడా మాకు ఏర్పాటు చేయాలి. మూడవది ఏమిటి అంటే మా యొక్క గ్రామంలో సీసీ రోడ్డు లేదు. ప్రభుత్వం గుర్తించని ఒక పరిస్థితుల్లో ఈ యొక్క రెండు గ్రామాలు ఉన్నాయి. ఈ యొక్క రెండు గ్రామాలకు సంబంధించి దరిదాపు ఆ యొక్క 40 కుటుంబాలు ఈ యొక్క ప్రాంతంలో నివసిస్తున్నాయి. ఈ యొక్క గ్రామంలో తారు రోడ్డు అవసరమై ఉంది, అలాగే సీసీ రోడ్డు అవసరమై ఉంది, మరి త్రాగునీరు కూడా చాలా అవసరమై ఉంది. దీనిని మీరు ప్రభుత్వం వారు దయచేసి మాకు శాంక్షన్ చేసి వాళ్ళని వారికి, అలాగే పిఓ గారికి మేము ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము.
పొర్లు గొప్పుగారికి తారు రోడ్డు చేయాలి, చేయాలి.